ఏలూరు జిల్లా ఏలూరు ఇండోర్ స్టేడియంలో ఉన్న బాణాసంచా దుకాణాలను స్థానిక మండల రెవెన్యూ అధికారి సోమశేఖరరావు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ బాణాసంచా దుకాణదారులు ప్రభుత్వ సూచనల మేరకు నిబంధనలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని దుకాణదారులకు సూచించారు. ప్రతి షాపు షాపుకు మధ్య 3 మీటర్ల దూరం ఉండాలని, ఇసుక 4 డ్రమ్ములతో నీరు, ఫైర్ సేఫ్టీ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. దుకాణదారులు కాటన్ వస్త్రాలు ధరించాలని, 18 సంవత్సరాల్లో పిల్లలు దుకాణాల్లో పనిచేయరాదని అన్నారు. ఇండోర్ స్టేడియంలో మొత్తం 53 స్టాల్స్ ఏర్పాటు చేశారన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాల మధ్య ఆనందంగా దీపావళి పండుగను జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు ఎంఆర్ఓ సోమశేఖరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో విఆర్
నా పేరు బి సోమశేఖరరావు అండి. నేను ఏలూరు అర్బన్ మండలం తహసీల్దార్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ 2023 దీపావళికి సందర్భంగా ఏలూరు నగర ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ యొక్క దీపావళి పండుగని అందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో చక్కటి జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఈ యొక్క దీపావళిని అందరూ కూడా ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాము. ముఖ్యంగా దీపావళి అంటే మనకి టపాసులు అవి ఉంటాయి కాబట్టి చిన్నపిల్లల్ని సాధ్యమైనంత వరకు చిన్నపిల్లలతో ఈ యొక్క టపాసులు కాల్పించేటప్పుడు పెద్దలందరూ కూడా దగ్గర ఉండి వారి దగ్గర వారి పర్యవేక్షణలోనే ఈ యొక్క టపాసులు కాల్చే ఏర్పాటు చేయించుకోవాలి. అలాగే అందుబాటులో ప్రతి ఒక్కరు కూడా బకెట్తో నీళ్లు పెట్టుకోవడం కానీ, అలాగే కంపల్సరీగా ప్రతి ఒక్కరూ విధిగా కాటన్ దుస్తులను ధరించి ఈ యొక్క పండుగ జాగ్రత్తగా అందరూ కూడా చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. తగిన జాగ్రత్త చర్యలు తీసుకుంటే పండుగ అంతా కూడా సుఖవంతం అవుతుంది. అలాగే ఈ యొక్క దీపావళి పండుగ సందర్భంగా ఏలూరు నగరానికి సంబంధించి 53, 50 సంబంధించినటువంటి షాపులు ఇక్కడ ఏలూరు నగర బోర్డులో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం ఆవరణలో ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా, అలాగే ఆర్డీఓ గారి ఆదేశాల ప్రకారంగా ప్రతి ఒక్క దుకాణానికి సంబంధించి తగిన జాగ్రత్త చర్యలు తీసుకునే విధంగా వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగానే షాప్కి షాప్కి మధ్యన కంపల్సరీగా 3 మీటర్లు వ్యత్యాసం ఉండేటట్లు, గ్యాప్ ఉండేటట్లు, అలాగే ప్రతి చోట కూడా ఈ యొక్క ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టించటం, అలాగే డ్రమ్స్తో నీళ్లు పెట్టించటం, అలాగే బకెట్స్తో నీళ్లు, తర్వాత ఇసుక ఇవన్నీ కూడా పెట్టించే ఏర్పాటు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క షాపుల దగ్గర క్యూలో నిలబడి వారికి సంబంధించినటువంటి టపాసులకు సంబంధించినటువంటి కొనుగోలు చేసుకొని చాలా జాగ్రత్త చర్యలు తీసుకుంటూ మీ యొక్క ఈ పండుగని, దీపావళి పండుగని అందరూ వేడుకగా జరుపుకోవాల్సిందిగా, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరుపుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. Thank you.